హైదరాబాదు తర్వాత అతిపెద్ద నగరం వరంగల్ అభివృద్ధి దిశగా వెళుతున్న సందర్భంగా మహిళలకు పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కృషి చేస్తున్నామని నాయిని విశాల్ ఫౌండేషన్ నిర్వాహకులు డాక్టర్ గోదారెడ్డి స్పష్టం చేశారు. హనుమకొండలోని వాగ్దేవి కళాశాల ప్రాంగణంలో మహిళలకు పెద్ద ఎత్తున జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించారు. హైదరాబాద్కు చెందిన ఓ కంపెనీ దాదాపు 500 మంది మహిళలకు ఉద్యోగాల ప్రవేశం కల్పిస్తామని ప్రకటించినట్లు తెలిపారు.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ శ్రీ గోదా. ఈరోజు నాయిని విశాల్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా మనం ఈ జాబ్ మేళాని నిర్వహించాము. వాగ్దేవి డిగ్రీ కాలేజ్లో జరిగింది ఇది. ఇది ఓన్లీ ఉమెన్ కోసం నిర్వహించిన జాబ్ మేళా. ఆల్మోస్ట్ 300 మెంబర్స్ మహిళలు రావడం చాలా ఆనందంగా ఉంది మాకు. హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరం మన వరంగల్ అవ్వడం వల్ల ఇక్కడికి ఇంకా కొన్ని కంపెనీస్ని తీసుకురావడానికి కూడా ట్రై చేస్తున్నాము. ప్రస్తుతానికి ఈ ఫేజ్లో నాన్ IT jobs మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ ఫేజ్లో IT jobs కూడా పెట్టించడానికి ట్రై చేస్తున్నాము. దీనికోసం మన వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు చాలా ట్రై చేస్తున్నారు. అండ్ IT minister గారితో కూడా మాట్లాడి ఇక్కడికి కొన్ని కంపెనీస్ని పిలిపిద్దామని, అది కూడా ఎక్కువ లేట్ కాకుండా నెక్స్ట్ 2-3 మంత్స్లోనే అయ్యేటట్టు ట్రై చేద్దామని అనుకుంటున్నాం.